చరితారెడ్డి గారు, పాణ్యం.
ధన్యవాదాలు అధ్యక్ష. నేను అర్బన్ డెవలప్మెంట్ పై మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. కర్నూలు కార్పొరేషన్లో అధ్యక్ష మాకు మొత్తం 52 వార్డులు ఉంటాయి అధ్యక్ష. దీనిలో కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గానికి 33 అధ్యక్ష, అలాగే పాణ్యానికి 16 ఉంటాయి అధ్యక్ష, అలాగే మా కోడుమూరికి 3 వార్డులు ఉంటాయి అధ్యక్ష. కానీ మా పాణ్యం నియోజకవర్గానికి సంబంధించి ఈ 16 వార్డులలో త్రాగునీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది అధ్యక్ష. దీనిపైన తాగునీరు అందించడానికి ఒకే ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉంది అధ్యక్ష. ఇది కూడా అప్పుడు మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు 25 సంవత్సరాల కిందట మంజూరు చేసింది అధ్యక్ష. ఈ రోజు జనాభా చాలా పెరిగిపోయింది అధ్యక్ష. ఒక్క సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏమాత్రం చాలడం లేదు అధ్యక్ష. అంతేకాకుండా మా 16 వార్డులకు సంబంధించి శివార్లలోని గ్రామాలన్నీ ఈ కార్పొరేషన్లో విలీనం చేశారు అధ్యక్ష. దీనివల్ల తాగునీరు చాలా ఇబ్బంది అవుతుంది అధ్యక్ష. అంతేకాకుండా మా 16 వార్డులకు సంబంధించి 2,25,000 జనాభా ఉంది అధ్యక్ష. ఈ 16 వార్డులలో త్రాగునీటికి చాలా ఇబ్బంది పడుతున్నాం అధ్యక్ష. 3-4 రోజులకు ఒకసారి వాటర్ వస్తుంది అధ్యక్ష. అది కూడా టైమింగ్సే లేవు అధ్యక్ష. కేవలం 45 నిమిషాలు మాత్రమే వాటర్ వస్తుంది అధ్యక్ష. అది కూడా అధ్యక్ష ఏ అర్ధరాత్రి వాటర్ వస్తుంది అధ్యక్ష. పగలంతా పండ్లకు వెళ్ళాలి అధ్యక్ష. రాత్రిళ్ళ పూట మేల్కోవాల్సి వస్తుంది అధ్యక్ష ఈ వాటర్ కోసము. కాబట్టి చాలా ఇబ్బందికి గురవుతున్నాం అధ్యక్ష. తుంగభద్ర, హంద్రి, కేసీ కెనాల్ కర్నూలు పట్టణంలో ప్రవహిస్తున్నాయి అధ్యక్ష. కానీ మా సమస్య దీనివల్ల తీరడం లేదు అధ్యక్ష. ఎంతో సమస్య ఎక్కువైపోయింది. గతంలో అధ్యక్ష మాకు అమృత్ స్కీమ్ కింద 115 కోట్లు శాంక్షన్ చేశారు అధ్యక్ష. కానీ ఆ పనులు మాత్రం ఎలాంటి పురోగతి లేదు అధ్యక్ష. అంతేకాకుండా ఆ పనులు కూడా మొదలు పెట్టాలని కూడా మేము మంత్రి గారిని కోరుతా ఉన్నాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష మాకు ఈ స్కీమ్ వల్ల అధ్యక్ష హంద్రీనీవా నుంచి ఈ అమృత్ పథకం తీసుకొని వస్తే కేవలం 7 నెలలు మాత్రమే సరిపోతుంది అధ్యక్ష. మిగతా 5 నెలలు డ్రింకింగ్ వాటర్కు చాలా ఇబ్బంది ఉంది అధ్యక్ష. దీనివల్ల మేము ఒకటే కోరుతా ఉన్నాము, మాకు నీళ్లు రావాలంటే మాకు గోరుకల్లు రిజర్వాయర్ ఉంది అధ్యక్ష మా పాణ్యం నియోజకవర్గంలోనే. గతంలో పాలకులు దీన్ని పూర్తిగా విస్మరించడం జరిగింది అధ్యక్ష. గతంలో ప్రభుత్వంలో డోన్ నియోజకవర్గానికి ఆర్థిక మంత్రిగా ఉన్న బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మా గోరుకల్లు రిజర్వాయర్ నుంచి మండలాల కల్లా నీళ్లు తీసుకెళ్లడం జరిగింది అధ్యక్ష. పక్కన మాకు నీళ్లు పోతున్నా కానీ మాకు నీళ్లు ఇవ్వలేని పరిస్థితి ఉంది అధ్యక్ష. మా నీళ్ళు ఏమో పక్క నియోజకవర్గాలకు తీసుకెళ్తున్నారు అధ్యక్ష, మా నీళ్లు మాత్రం మాకు ఇవ్వడం లేదు అధ్యక్ష. కాబట్టి చాలా ఇబ్బందులకు గురవుతున్నాం అధ్యక్ష. కొత్త కొత్త కాలనీలు ఏర్పడతా ఉన్నాయి.
అంతేకాకుండా జనాభా పెరిగిపోతా ఉంది, పగలంతా నీళ్లు తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. కాబట్టి మేము మీ ద్వారా ఒకటే అడుగుతా ఉన్నాం, మాకు గోరుకల్లు రిజర్వాయర్ నుంచి ఒక పైప్ లైన్ ఏర్పాటు చేస్తేనే మా 16 వార్డులకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందని మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, మాకు ఈ కొత్త కొత్త కాలనీలు అంతా ఏర్పడుతున్నాయి కాబట్టి రోడ్స్ లేవు, డ్రైన్స్ లేవు, అలాగే కొత్త కరెంట్ పోల్స్ కావాలి అధ్యక్ష. అలాగే పార్కులు కూడా చాలా అన్నాక్రాంతం అయిపోతున్నాయి అధ్యక్ష. గతంలో ఉన్న వైసీపీ ఎమ్మెల్యే గారు ఎక్కడ స్థలం దొరికితే దానిలను కబ్జాలు చేసేయడం అధ్యక్ష. వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లు అయితేనేమి, దేవాదాయ భూములు అయితేనేమి, ప్రతి ఒక్కటి అన్నాక్రాంతం అయిపోయినాయి అధ్యక్ష. కాబట్టి దీనిపై సమగ్రమైన ఒక చట్టం తీసుకురావాలని కూడా మేము మీ ద్వారా కోరుతా ఉన్నాం అధ్యక్ష. కాబట్టి మా 16 వార్డుల పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి మౌలిక సదుపాయాలు కల్పించి అలాగే తాగునీటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. Thanks అధ్యక్ష.